RV Tours and Travels Private Limited సంస్థ గత 45 రోజుల పాటు రెండు తెలుగు రాష్ట్రాల్లో ట్రావెల్ ఎక్స్పో 2024 నిర్వహించింది. ఎక్స్పో పూర్తయిన సందర్భంగా Kukatpally లో లక్కీ డ్రా తీసి విజేతలను ఎంపిక చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రముఖ సినీ నటుడు తనికెళ్ల భరణి హాజరై లక్కీ డ్రా తీసి విజేతలను ప్రకటించారు. లక్కీ డ్రాలో గెలుపొందిన మొదటి 5గురు విజేతలకు యూరప్, దుబాయ్, చార్ధామ్, సిమ్లా, మనాలి, కాశ్మీర్ యాత్రా టికెట్లను ఉచితంగా అందజేశారు. అలాగే తిరుపతికి చెందిన మరో 5గురు విజేతలను కూడా ప్రకటించారు.
ఆర్వి ట్రావెల్స్ ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో అంటే విభజన పూర్వం నుంచి ఇవాటి వరకు కూడా చాలా సక్సెస్ఫుల్గా కొనసాగుతుంది. దానికి కారణం ఏమిటంటే ఈ ప్రయాణికుల పట్ల, యాత్రికుల పట్ల వాళ్ళు తీసుకుంటున్న శ్రద్ధ మాత్రమే. ఎందుకంటే గతంలో చాలా చూసాం మనం, ఇక్కడి నుంచి ట్రావెల్స్ వాళ్ళు తీసుకెళ్ళడం, అనివార్య పరిస్థితుల్లో ఎక్కడైనా అక్కడ ప్రమాదం వస్తే అక్కడ వదిలేయడం, వాళ్ళు దిక్కుతోచని పరిస్థితుల్లో మనకు టీవీల్లో వాళ్ళ ఆక్రోశాలు, వాళ్ళ అవన్నీ మనం విన్నాం గతంలో. అలాంటి ఎక్స్పీరియన్స్ చాలామందికి ఉన్నాయి. అలా కాకుండా మనం మన తల్లిదండ్రుల్ని, మన కుటుంబాన్ని ఎలా అయితే యాత్రలకు తీసుకెళ్తామో అంత శ్రద్ధగా, అంత ఇష్టంగా, అంత ప్రేమగా తీసుకెళ్ళి తీసుకొస్తారు. ఆ ఒక్క కారణం వల్లనే గత 20 ఏళ్లుగా ఆర్వీ ట్రావెల్స్ చాలా వైభవంగా ఉంది.
ఇదివరకే కాదు, ఇప్పుడు కూడా ఫ్యూచర్లో కూడా ఎటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు కానీ టూర్స్ కానీ ఏదైనా కావాలి అనుకున్నప్పుడు మీకంటూ ఒక నమ్మకమైనటువంటి ఆత్మీయ ట్రావెల్స్ ఆర్వి ట్రావెల్స్ ఉంది అన్నటువంటి ఒక నమ్మకాన్ని పర్యాటకులకి అందరికీ కూడా కల్పించడం జరిగింది. ప్రతి పర్యాటకుడికి కూడా సంవత్సరం పొడవునా ఒకే విధమైనటువంటి రేట్ కార్డ్స్తో, స్థిరమైనటువంటి రేట్ కార్డ్స్తో టూర్స్ను అందజేసేటువంటి ఒకే ఒక సంస్థ ఆర్వి టూర్స్ అండ్ ట్రావెల్స్. ఇవాళ దేశంలో ఎన్నో రకాల ఆన్లైన్ సంస్థలు కానివ్వండి, ఎన్నో రకాల సంస్థలు కానీ వస్తూ ఉన్నటువంటి సందర్భంలో ప్రతిరోజు రేట్స్లలో మార్పులు వస్తూ ఉంటాయి. కానీ ఆర్వి టూర్స్ అండ్ ట్రావెల్స్లో జనవరి 1వ తారీఖు మొదలుకొని డిసెంబర్ 31 వరకు ఒకే విధమైనటువంటి రేట్ కార్డ్స్తో ప్యాకేజ్ ఇస్తూ ఆ ప్యాకేజీకి రిజిస్టర్ చేయించుకున్నటువంటి వాళ్ళకందరికీ కూడా ఇలా లక్కీ డిప్ లాంటి కూపన్స్ను ఏర్పాటు చేసి అందులో విన్ అయినటువంటి వాళ్ళకి ప్రత్యేకంగా ఇవాళ బంపర్ డ్రా కింద యూరోప్ ప్యాకేజీని కల్పించడం జరిగింది.